హలో, హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో పవన్ కళ్యాణ్ ఆఫీస్ ఉందని అంటున్నారు. ఒక నెల లోపల నేను వెళ్దాం అనుకుంటున్నాను. మీరు కూడా ఎవరైనా పబ్లిక్కు ఆసక్తి ఉన్నవారు ఎవరైనా వచ్చేవారు ఉంటే ఈ ఛానల్కి మెసేజ్ పెట్టమని అంటున్నాను. నాకు కూడా రండి, తీసుకువెళతాను. ఆసక్తి ఉన్నవారు ఎవరైనా మీ ప్రాబ్లం ఏమైనా ఉంటే లెటర్ ద్వారా తెలియపరచండి. ఆఫీసుకి లెటరు ఇవ్వవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.